స్లాట్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఏం టెన్షన్ పడకండి. తెలియకపోతే అందరు క్యూలు కడతారు కాబట్టి వాళ్ళని చూసాను కానీ మీరు పోయి రాని వాళ్ళు అప్లై చేసుకోండి పెన్షన్. ఒకవేళ ఎక్కడ చూసినా పెన్షన్ సమస్య వస్తుంది. ఇంకా వేరే ఉన్నాయి పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఇల్లు లేని వాళ్ళకు, స్థలాలు లేని స్థలాలు. రేవంత్ రెడ్డి తాళం చేయి ఎప్పుడు ఓపెన్ చేస్తే అప్పుడు చాలు అవుతుంది. మేము ఏంటంటే శాసనసభ్యులు మాత్రమే, గౌరవనీయ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. వారి నిర్ణయాల ప్రకారం అసైన్ ల్యాండ్ రెగ్యులర్ చేయడము, ముంపు గ్రామాలకు ప్రత్యేకంగా కాబట్టి మీరు వచ్చారు కాబట్టి ఊరికొక్కరు ఇద్దరు వచ్చారు కాబట్టి వాళ్ళకు కూడా చెప్పండి, ఇట్లుంది ఒకటి 20,000 ఆకస్మికంగా చనిపోతే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది నరేంద్ర మోడీ అని చెప్పండి. ఇంకా ఇళ్ళది అయిపోయింది, రేషన్ కార్డు అయిపోయింది, పెన్షన్లు కూడా రాగానే మీ సేవ కేంద్రం దృష్టిలో పెట్టుకోండి, అక్కడ క్యూలు కనబడతాయి. లేదు మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఊర్లో వాళ్ళకి ఏమైనా కొత్తగా పెన్షన్ వచ్చిందంటే మీరు వెంటనే అధికారులను సంప్రదించండి. సరే, ఇంకేమున్నాయి ప్రశ్నలు అన్నీ అడగండి.
బీడీ వాళ్ళకి కట్ ఆఫ్ డేట్ ఒకటి ఉంది, బీడీ పెన్షన్ వాళ్ళకి.
బీడీ పెన్షన్ మరి ప్రభుత్వం ఎంతవరకు దాన్ని పరిష్కరిస్తుంది, ఎంతవరకు మనం శాంక్షన్ చేస్తుందని చూడాలి. స్థలాలు లేని వారు కూడా మొత్తానికి ప్రతి ఒక్కళ్ళు పేరు రాయించుకోండి, స్థలాలు లేని వాళ్ళు మాత్రమే మ్యాక్సిమం. ఎందుకంటే హౌసింగ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి చెప్పడం జరిగింది, స్థలాలు లేని వాళ్లకు కొనిచ్చి, స్థలాలు లేకపోతే ఊరు పక్కన కొద్ది దూరము కొనిచ్చి ఇల్లు కట్టిస్తాం. కాబట్టి ఏది ఇబ్బంది పడకండి. ఇంకా పెన్షన్లు తాళం చేయి భట్టి విక్రమార్క దగ్గర ఉన్నది. రేవంత్ రెడ్డి భట్టి తాళం చేయి, ఆ కంప్యూటర్ తాళం చేయి ఇంకా ఓపెన్ చేయట్లేదు. ఇప్పుడు ఉన్నాయి ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇచ్చినవి తీసుకోండి, రాకపోతే ఇంకా అప్లై చేయండి, అవి ఇప్పిస్తాం. పెన్షన్లు మాత్రం ఇంతవరకు కొత్త పెన్షన్ 25 నెలల్లో ఒకటి కూడా ఇవ్వలేదు మేము ప్రభుత్వం. కాబట్టి మీరు దయచేసి ఎవరైనా పెన్షన్ రాని వాళ్ళు ఉంటే కొన్ని రోజులు వెయిట్ చేయండి, ప్రభుత్వ నిర్ణయం గురించి వెయిట్ చేస్తున్నాము. ప్రభుత్వ నిర్ణయం ఒకవేళ కొత్త పెన్షన్లు మొదలైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 13,000 ఊర్లల్లో కంప్యూటర్లు ఓపెన్ అవుతాయి.